హాయ్ అండి. ఇప్పుడే ఒక విషయం విని మన సబ్స్క్రైబర్లో బాధపడ్డాను. డబ్బు ఉంటేనే విలువ అని నేను ఒకసారి చెప్పాను, డబ్బుని జాగ్రత్తగా గౌరవించండి అని. అంటే డబ్బుని తేలిగ్గా తీసుకోవద్దు, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి అని నా ఉద్దేశం. కానీ డబ్బున్న వాళ్ళ అయితేనే గౌరవించడం అన్నది చాలా తప్పండి. అవతల మనిషి వ్యక్తిత్వం చూసి, మంచితనం చూసి గౌరవించాలి. అంతేగాని వాళ్ళకి డబ్బుంటే ఎవరికి గొప్ప? ఇప్పుడు మన దగ్గర బోల్డు డబ్బు ఉంది, మనం ఏమైనా పెద్ద అందరికీ ఇచ్చేస్తామా? ఏదో మనకు తోచినంతలో ఏదో సహాయం చేయొచ్చు. వాళ్ళ అవతల వాళ్ళకేం మన డబ్బు ముద్దు కాదు కదా, ఎవరి డబ్బు వాళ్ళదే. అంతే డబ్బును బట్టి మనిషిని అంచనా ఎప్పుడూ వేయకూడదండి. డబ్బున్న వాళ్ళంతా ఒక సర్కిల్లో ఉండిపోయి ఏమాత్రం కొంచెం తక్కువ డబ్బున్న వాళ్ళన్నా అదొక లోకులా తయారైంది ప్రపంచం. అంతేగాని మంచితనం ఉన్న మనుషులు, మంచి వ్యక్తిత్వం ఉన్న మనుషులు మీరు ఎక్కడి నుంచి తీసుకురాగలరు? తీసుకురాలేరు. డబ్బు ఏముంది, ఉద్యోగాలు బట్టో, భర్తలు చేసే వ్యాపారాలు, తండ్రులు చేసే వ్యాపారాలు, వాటిని బట్టి డబ్బు వస్తూ ఉంటుంది. లేదా ఈ రోజుల్లో ఆడవాళ్ళు కూడా చాలా సంపాదించుకుంటున్నారు. కానీ డబ్బునే ప్రాతిపదికగా ఎప్పుడూ తీసుకోవద్దండి. నిష్కల్మషమైన మనుషుల అభిమానం దొరకడం అన్నది చాలా కష్టం. అందుకని ఎప్పుడూ అది దృష్టిలో పెట్టుకోండి. డబ్బుంది అన్న మిడిసిపాటుతనం ఎప్పుడూ పని మంచిది కాదు. నేను మన సబ్స్క్రైబర్ ఒకడు బాధపడ్డారు కూడా, ఆవిడకి కూడా చెప్తున్నాను, ఎప్పుడు డబ్బు అవతల వాళ్ళకు ఉంది, వాళ్ళు మన అవమానించారని ఎప్పుడు బాధపడకండి. అలాంటి వాళ్ళు అసలు మనుషుల కింద మీ దృష్టిలో తీసేసేయండి. ఎవరైతే గౌరవ మర్యాదలతో ఉంటారో అదే ముఖ్యం. డబ్బు మనిషికి అవసరం, అంతేగాని అవతల వాడు మెప్పు పొందడానికి కాదు. మన అవసరాలకి, మనం కొంచెం సుఖంగా ఉండడానికి పెద్ద వయసు వచ్చాక అందుకు ముఖ్యం. అంతేగాని అవతల వాడు మెచ్చేసుకుంటాడు అంటే ఇప్పుడు రోజులు ఎలా తయారయ్యాయంటే ప్రతి వాళ్ళు మీ సొంత ఇల్లు ఉందా అండి అంటారు, మీ పిల్లలు ఫారెన్లో ఉన్నారా అండి అంటారు. మనకు సొంత ఇల్లు ఉన్నా మన పిల్లలు ఫారెన్లో ఉన్నా వాళ్ళకేం ఒరుగుతుందో నాకు అర్థమవదు. అంటే వాళ్ళు మనతో ఫ్రెండ్షిప్ చేయాలంటే ఆ రెండు ఏమైనా ఖచ్చితంగా ఉండి తీరాలా? అది చాలా తప్పు. వీళ్ళ ఒళ్ళు ఏమైనా ఉరుతుందా? ఫారెన్లో ఉన్న మన పిల్లాడు వీళ్ళకి వచ్చి డబ్బు ఇవ్వడుగా, మనకు సొంత ఇల్లు ఉంటే వీళ్ళకేం ఒరిగిపోదుగా, ఎందుకు ఆ ప్రశ్నలు? అలా సమాజం అలా తయారైంది అంతే. అలా కాదండి, మంచి వ్యక్తిత్వం, మనిషిలో ఉండే మంచితనం అవే ఎప్పుడూ నిలబడతాయి. డబ్బు శాశ్వతం కాదు. డబ్బు చాలా ముఖ్యమైనదే, డబ్బే శాసిస్తుంది ప్రపంచాన్ని. కానీ డబ్బుని గౌరవించమన్నానే తప్ప డబ్బు చూసి మిడిసిపడద్దు ఎవరు. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. మంచితనం, వ్యక్తిత్వం ఇవే ముఖ్యమైన విషయాలు. అర్థమైంది అనుకుంటాను. మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి, లైక్ చేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.